అందరికీ నమస్తే. పొయ్యితో పని లేకుండా చేసుకునే రెసిపీ అండి. పిల్లలకి స్కూల్స్లలో కాంపిటీషన్స్ ఉంటాయి కదండి, Fireless cooking competition, దానికి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. చూస్తే మనకు బెల్లం మురుమురా లడ్డు అనిపిస్తుంది కదా, కాదండి, ఇది చేతోనే చేసుకోవచ్చు. మనకు బెల్లం అసలు యూజ్ చేయలేదు. ఎలా చేయాలో చూద్దాము. ఒక గిన్నె తీసుకొని తేనె తీసుకోవాలి. తేనె ఒక పెద్ద టేబుల్ స్పూన్, అంటే ఇప్పుడు టేబుల్ స్పూన్ ప్రకారం అయితే 2 టేబుల్ స్పూన్స్ అనుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా అంత తీసుకుంటున్నా అండి. పెద్ద 2 టేబుల్ స్పూను తేనె తీసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోకి షుగర్ని మిక్సీ పట్టి వేసుకోండి. షుగర్ పౌడర్ వేసుకోవాలి, షుగర్ వేసుకోవద్దు, షుగర్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ బాదం జీడిపప్పు పొడి. ఇది అంతా మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. పిల్లలకి స్కూల్ కాంపిటీషన్స్లో అప్పటికప్పుడు వితిన్ 2 మినిట్స్లో చేసేసేయచ్చు. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఖచ్చితంగా ఫస్ట్ ఫ్రై అయితే వస్తుంది, అంత రుచిగా ఉంటుంది. తర్వాత పీనట్ బటర్ అండి, మనకి షాపులలో దొరుకుతుంది కదా, సూపర్ మార్కెట్లలో. పీనట్ బటర్ ఒక పెద్ద 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత తీసుకుంటున్నాను. పీనట్ బటర్ అండి మన ఇష్టం అండి, ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా ఏం కాదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత చూడండి, నేను పెద్ద సైజు కప్పు నిండా బొరుగులు తీసుకున్నాను, అంటే నేను మురమురాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి, 2 మినిట్స్లో అయిపోతుంది మనకి ఇది. చిన్నపిల్లలు అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. అంటే ఇది వంట మనం పొయ్యి ఏమీ వెలిగించాల్సిన అవసరం లేదు కదా, సింపుల్ ప్రాసెస్ కాబట్టి వాళ్ళ స్కూల్లో చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. మా పాప కోసమని నేను ఇది ప్రిపేర్ చేశానండి. ఇలాగైతే చాలా ఈజీగా చిన్నపిల్లలు స్కూల్లో చేయగలుగుతారు కదా, అందుకని ఇలా చేశాను. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, స్కూల్లో పిల్లలకి కాంపిటీషన్ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా వాళ్ళకి ఒక ఐటెం ఇలాగ చేసి మనం బాక్స్లో ఇచ్చేసినాం అనుకోండి, స్కూల్లోకి వెళ్ళి ఇలా ఈజీగా కలిపేసి ఇస్తే రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని ఇలాగ లైట్గా చిన్న చిన్న ఉండల్లాగా ముద్దలు కట్టేసుకోవాలి. మనం బొరుగు ముద్దలు ఎలాగైతే కట్టుకుంటామో అలా కట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇప్పుడు ముద్దలు సరిగా కాలేదు అనుకుంటే ఇంకా కొంచెం పీనట్ బటర్ వేసుకోండి, ముద్దలు అనేవి మంచి కరెక్ట్గా బాల్స్ వస్తాయి. చూడండి, బాల్స్ అనేవి రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. బొరుగులు అయితే అసలు చాలా క్రిస్పీగా అట్లనే ఉంటాయి, ఎందుకంటే పీనట్ బటర్ వేసాం కదా, ఎటువంటి వాటర్ వేయలేదు కదా. ఇవి మనకి 10 డేస్ వరకే నిల్వ ఉంటాయి, అసలు 1 మంత్ వరకే నిల్వ ఉంటాయి. ఏం వాటర్ వేయలేదు కాబట్టి అస్సలు చెడిపోవు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్ లాగా కూడా సూపర్ ఐటమ్ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు రెసిపీ ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగ ఏదైనా కాంపిటీషన్స్ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా మనము వాళ్ళకి బాక్స్లో వేసి ఇచ్చామనుకోండి, స్కూల్కి వెళ్ళి చాలా ఈజీగా చేసిస్తారనమాట. Thank you for watching. Please support my channel. Bye bye. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.